సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కొడుకిక రాడు, భూమి మీద లేనేలేడు అనుకుంది ఈ తల్లి. అలాంటి కొడుకు ఎనిమిదేళ్ల తర్వాత అమ్మా అని పిలుస్తూ ఇంటికొస్తే ఎలా ఉంటుంది? ఈ తల్లి ఆనందం కూడా అదే. అందుకే కొడుకును చూడగానే ఆ తల్లి గుండెల్లో దుఃఖం ఉప్పొంగింది. అవి కన్నీళ్ళో ఆనంద బాష్పాలో తెలియదు, బోరున విలపించింది. అది ఆనందమో బాధో పాపం ఆమె కూడా తెలియదు. మతిస్థిమితం తప్పి పన్నెండేళ్ల క్రితం తప్పిపోయాడు సుజిత్ ప్రసాద్. పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లా జియాగంజ్ సమీపంలోని బిందుపర గ్రామం రోడ్ల వెంట వీధుల వెంట తిరుగుతూ ఆకలితో మాడుతూ చివరకు ఖమ్మం చేరుకున్నాడు. ఇక్కడ ప్రకాష్ నగర్ లో సుజిత్ ప్రసాద్ ను గమనించిన అన్నం ఫౌండేషన్ వాళ్లు అతన్ని చేరదీసింది. వైద్యం చేయించి అతన్ని మానసిక స్థితిని మార్చింది. సాధారణ స్థితికొచ్చిన ప్రసాద్ తన కుటుంబ వివరాలు, తన చిరునామా చెప్పాడు. సుజిత్ ప్రసాద్ ఇచ్చిన వివరాలతో అతని కుటుంబాన్ని సంప్రదించిన అన్నం ఫౌండేషన్ వారికి అప్పగించే ప్రయత్నం చేసింది. కానీ కడు బీదరికంలో ఉన్న సుజిత్ కుటుంబ సభ్యులు అతన్ని వెనక్కి తీసుకెళ్లలేని పరిస్థితి. దీంతో అన్నం ఫౌండేషన్ నిర్వాహకులు అన్నం శ్రీనివాసరావు సుజిత్ ప్రసాద్ ను తీసుకుని పశ్చిమ బెంగాల్కు బయలుదేరారు. జియాగంజ్ పోలీస్ ఇన్స్పెక్టర్ బిశ్వజిత్ గోపాల్ ఈ మొత్తం ప్రాసెస్ కు తన పూర్తి సహాయం అందించారు. సుజిత్ ను వెంట తీసుకుని సిఐ బిశ్వజిత్ సింగ్ తో కలిపి అతన్ని బిందుపర గ్రామానికి తీసుకెళ్లారు. కొడుకు బ్రతికి రావాలని ఎన్నో రోజులుగా పూజలు చేస్తున్నారు అతని తల్లి సునీతి. చివరికి కొడుకు తిరిగి రావడంతో ఆమెకు దుఃఖం ఆగలేదు. చనిపోయాడనుకున్న తన సోదరుడికి వైద్యం చేయించి తిరిగి తన ఇంటికి చేర్చిన అన్నం ఫౌండేషన్ అధినేత శ్రీనివాసరావును చూసి ఆ కుటుంబం కాళ్లపై పడిపోయింది. రాడనుకున్న తమ బిడ్డను క్షేమంగా మళ్లీ ఇంటికి చేర్చినందుకు వాళ్ళ ఆనందానికి అవధుల్లేవు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఖమ్మంలోని అన్నం ఫౌండేషన్ ఎంతో మంది దీనులకు అండగా నిలుస్తోంది. మతిస్థిమితం కోల్పోయి గతి తప్పి రోడ్డున పడి బతుకులేదు అని సవాల్లా బతికేస్తున్న వందలాది మందిని తిరిగి తమ సొంత ఇళ్లకు చేరుస్తోంది. సుజిత్ ప్రసాద్ లాంటి కథలు అన్నం ఫౌండేషన్లో అనేకం కనిపిస్తాయి.
మనిషి జీవితం చాలా చిన్నది. ఆ జీవితం పూర్తి ఆనందాలతో, సంతోషాలతో నిండి ఉండాలి. కానీ కొందరి జీవితాలు తెగిన గాలిపటంలా మారిపోయాయి. ఏ చెట్టుకో ఏ పుట్టకో తగిలి వేలాడుతూ నిత్య నరకం అనుభవిస్తాయి. అలాంటి దీనులను ఆదుకుంటున్న అన్నం ఫౌండేషన్ కు నిజంగా హ్యాట్స్ ఆఫ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.